అర్థం చేసుకుంటారు. ఇటువంటి చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్ర ప్రజలు తెలంగాణలో పూర్తిగా నిర్మూలించారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఎన్టీ రామారావు లాంటి మహనీయుడు ఆశయాలని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తప్పకుండా ఆయనకి అభిమానిగా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఇక ముందు కూడా నిర్వహిస్తాం. ఇటువంటి గుంట నక్కల్ని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మొద్దని చెప్పి వారిని తుదముట్టించాలని చెప్పి కోరుతున్నాం.
chandrababu రా కదలిరా కార్యక్రమం గుడివాడలో పెడుతున్నారు. ఇవాళ మీ మీద ఆరోపణలు ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది.
చంద్రబాబుని రా కదలిరా అని చెప్పి సుప్రీంకోర్టు మన మూడు రోజుల నాడు చెప్పింది రాజమండ్రి జైలుకి. ఆయనేమో రా కదలిరా అని చెప్పి ప్రజలను పిలుస్తున్నాడు. ఆయనేమో కోర్టులో రా కదలిరా కదలి వెళ్ళు సెంట్రల్ జైలుకి, ఈ నక్క జిత్తులు కన్ను పని చేయట్లేదు, కిడ్నీ పని చేయట్లేదు, గోళీ ఓడిపోయింది, ఇటువంటి సొల్లు కబుర్లు చెప్పకుండా నువ్వు చెప్పి చేసినటువంటి ఫోర్ ట్వంటీ కార్యక్రమాలకి రా కదలరా అని చెప్పి రాజమండ్రి సెంట్రల్ జైలు ఈయనకి ఆహ్వానం పలుకుతుంది. త్వరలో కూడా వెళ్తాడు.
సార్, వాళ్ళ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించారు.
సార్ ఇప్పుడు ఎన్టీఆర్ సార్ విజయవాడ హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించేశారు. బాలకృష్ణ గారు చెప్తేనే తీసేసామని చెప్పి కూడా చెప్తున్నారు అక్కడ ఎన్టీఆర్ ఘాట్లో హైదరాబాద్.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగిస్తే ఎవడ తీయమన్నా ఆయన ఊడిపోయిన ఇంటికి కానీ ఊడిందా? వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి. ఎన్టీ రామారావు పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావుని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు. జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం, ఈ లోకేష్ పప్పుగడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఇటువంటి బాలకృష్ణలో ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా పీకలేరు.
సార్ వచ్చే ఎన్నికల్లో కొడాలి నానికి డిపాజిట్లు కూడా రావు అని చెప్పేసి tdp నేతలు ఇవాళ సభ ద్వారా మేము ప్రూవ్ చేస్తామని చెప్పి tdp నేతలు.
చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడివాడలో. అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు. కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు, వచ్చి ప్రగల్భాలు చెప్పే సొల్లుగాళ్ళు మారారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కొడాలి నానికి డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగులు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు, ఈ సొల్లు నా కొడుకులు సొల్లు పోరానని చెప్పారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, మళ్ళీ అభ్యర్థులు మారారు, మళ్ళీ మాట్లాడేవాళ్ళు మారారు. ఈ గుంట నక్క మాత్రం వీడు ఎట్టాగా ఉన్నాడు. ఇప్పుడు రెండు మీటింగులు అయినాయి, ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల్లోపు. నా ఊడిపోయిన ఇంటర్ కూడా పీకలేరు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ ఖాళీ అయిపోతుందని కూడా చెప్తున్నారు సార్. మొత్తం జాయినింగ్స్ వరుసగా ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవాలో కూడా మాకు తెలియట్లేదు, ఎక్కడ సర్దారు.
ఎక్కడో పెట్టుకోమనండి. బాబు కొడుకులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా, ఎర్ర బుక్కులు, అక్కడ పెట్టుకోమనండి. బాబు కొడుకులు ఎర్ర బుక్కునే చించి తోసుకోమని చెప్పి కదా, వీళ్ళని కూడా ఎక్కడో చోట తోసుకోమని చెప్పండి.
జన సమీకరణ రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అని చెప్తారు.
అసలు చంద్రబాబు గుడి వాళ్ళు ఎవడొస్తాడు?
కాదు, chandrababu గుడివాడలో పట్టించుకునేవాడు వాడు దొంగ ఫోర్ ట్వంటీ గాడు అని తెలియదు మా గుడివాడలో. మాకు ఎన్టీ రామారావుని అంత మహోన్నతుడిని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకిచ్చేసినటువంటి వెధవీడు అని తెలియదు. వీడికి ఎవడొస్తాడు? chandrababu నాయుడికి జనం వస్తారా?
అంటే లక్ష మందితో సభ పెడుతున్నామని tdp నాయకులు చెప్తున్నారు కదా సార్.
మొన్న రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అది మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంత చూసారా మీరు? ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు, దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు, ఐదు ఎకరాలు డయాస్ వేశారు, ఐదు వేల కుర్చీలు వేశారు. లక్ష మంది వస్తారా? ఇప్పుడు వెళ్ళి లెక్కేటండి కుర్చీలు ఐదు వేలు, ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి వెళ్ళిపోతా. మీరు వెళ్ళా లెక్కేటండి మీడియా వాళ్ళు. ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్, ఏడు ఎకరాలు పార్కింగ్, తొమ్మిది ఎకరాలు పార్కింగ్, ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట, ఆయన సెక్యూరిటీ అంట. వేసి ఐదు వేల కుర్చీలు వేసి లక్ష మంది వస్తారు. ఐదు వేల కుర్చీలు లక్ష మంది కూర్చుంటారు అంటే ఒక్కొక్క కుర్చీలో పది మందిని కూర్చోబెడతారు ఏంటి? ఇవన్నీ సొల్లు కబుర్లు. ఐదు వేల మందికి అక్కడ ఏర్పాట్లు చేశారు. chandrababu మాట్లాడేటప్పుడు మూడు వేల మంది ఉంటారు. chandrababuకి ఆయన హృతిక్ రోషన్ అంటే ఓ జగబడి వచ్చేటకి ఈ సొల్లు గాడిని నా చిన్నప్పటి నుంచి చూసి చూసి ఇటు సొల్లు కబుర్లు, సొల్లు పురాణం ఇవన్నీ ఈయన ఈయన వాళ్ళకి చెవుల్లోంచి రక్తం గారింది. chandrababuని పట్టించుకున్నాడు గుడివాళ్ళు ఎవడు ఉండడు.
అంటే మీరేమో ఏమీ లేదంటున్నారు, ఒక పక్కన బాలశౌరి గారేమో janasena లో చేరుతున్నారు, పార్థసారథి గారేమో tdp లో చేరుతున్నారు. ఎందుకని ఇట్లా వెళ్తూ ఉన్నారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను టీవీలో, నువ్వే టీవీ ఎన్ టీవీ నిన్ను తీసేస్తే నువ్వు ఎక్కడ చేరుతావు?
వాళ్ళ
ఏదో ఛానల్ చేరవా? ఇంటికాడ కూర్చుంటావా?
మరి పా పార్థసారథి గారి దగ్గరికి అన్నిసార్లు ఎందుకు వెళ్ళారు సార్?
ఆయన వేరే చోటుకి వెళ్ళమని వెళ్ళారు, ఆయన చెబుతున్నాడు కదా.
కాదు సార్, పార్థసారథి గారి దగ్గరికి వైసీపీ లీడర్లు పార్టీ వీడి వెళ్ళొద్దని చెప్పని అయోధ్యరామరెడ్డి గారు వీళ్ళందరూ వెళ్ళారు
ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళింది? ఎవరు?
పెద్దలు, పార్టీ పెద్దలు
కదా,
నేను కూడా వెళ్ళా. ఎందుకన్నా మనందరం కలిసి ఉన్నాం కదా, కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి.
తీసేశారన్నారు కదా.
అవునయ్యా, ఆయన తీసేసాడు, మేము ఉండమని అడుగుతాం. పీకేసేది మేం కాదు కదా, కలిసి ఉందాము అన్ని చోట్ల. ఇప్పుడు దాకా కలిసి ఉన్నాం కదా, కలిసి ఉందాం, తొందరపడమాకని చోటాకి వెళ్తాం.
వెళ్ళే వాళ్ళంతా పీకేసిన వాళ్ళు వెళ్తున్నారు అటుపక్క.
మరి ఎవరు వెళ్తారు? అది ఎవరు వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తానంటే నాకు వద్దు వద్దు, janasena తెలుగుదేశం మా తెలదు, ఏ పార్టీకి వస్తే సీటు ఆ పార్టీలో చేరుతామని చెప్పి వెళ్ళేవాళ్ళు ఎవడు ఉన్నాడా? అది జగన్మోహన్ రెడ్డి గారు పీకేసిన వాళ్ళు తప్పించి పక్కన పెట్టిన వాళ్ళు తప్పించి ఎవరు వెళ్ళారు చెప్పండి, వాడి పేరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు నేను సీటు ఇవ్వను, నీకు బాగాలేదు అని చెప్పిన వాళ్ళు తప్పించి ఎవరు వెళ్ళారు చెప్పండి, వాడి పేరు చెప్పండి. లేదు లేదు మాకు chandrababu దగ్గరికి వెళ్తామని చెప్పి వెళ్ళినాడు ఎవడు, ఒకటి పేరు చెప్పండి. పీకేసిన వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఒక ఛానల్లో పీకేస్తే ఇంకో ఛానల్కి వెళ్ళరా? ఉద్యోగం మానేసి ఇంటికాడ కూర్చుంటారా?
అంటే ఈ ఓట్ల కసరత్తు వ్యవహారం, సీట్ల కసరత్తు.
ప్రారంభించ ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు.
వాళ్ళకి అప్పుడే చెప్పాడుగా అసెంబ్లీ అదండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము తీసుకెళ్ళి లోపల తీసుకెళ్ళి సర్లే చూస్తానని చెప్పమంటే నేను సీటు ఇవ్వనని. మీరు రామాయణం ఎంత రాముడు సీత ఏమవుద్దని నేనేం చెబుతా?
మాయేం ఉపయోగాలండి వాళ్ళ
కాదు, నాలుగేళ్ళు నా వాళ్ళ నలుగురికి అసెంబ్లీ జరుగుతూ ఉండగా ఓటేసే ముందు నలుగురిని తీసుకెళ్ళి ముఖ్యమంత్రితో మాట్లాడిచ్చారా? మాట్లాడితే నేను సీటు ఇవ్వలేను మీకు, మీరు గబులే పలికిసిపోయారని చెప్పి చెప్పాడా? వాళ్ళే బయటకు వచ్చి చెప్పారా నాకు సీటు ఇవ్వను అన్నాడు అందుకని చెప్పి మేము వేసామని చెప్పి? మళ్ళీ రామాయణం అంతే రాముడు సీత ఏమవుతుందంటే అప్పుడు నలుగురైనా ఇప్పుడు నలుగురైనా ఎప్పుడు నలుగురైనా జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇవ్వనంటే వెళ్ళిపోతారు.
వాళ్ళు చెప్పలేదు సార్, సీట్ ఇవ్వమన్నారనే విషయం వాళ్ళు చెప్పలా.